నెల్లూరు నగరంలోని మన్సూర్ నగర్ సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో హావెల్స్ లాయిడ్ ఎక్స్క్లూజివ్ షోరూం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Havells Lloyd company sales head Hema Chowdary గారు, హావెల్స్ సేల్స్ హెడ్ రజనీకాంత్ గారు విచ్చేయడం జరిగింది. ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి కొనుగోలుపై మూడు వందలు రూపాయల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు స్క్రాచ్ కార్డ్ ఆఫర్ మే నెల వరకు ఉంటుంది అని, ఈ సదా అవకాశాన్ని నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, నార్మల్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు లాయిడ్ హావెల్స్ ప్రొడక్ట్స్ తమ వద్ద లభించును అని కార్యనిర్వాహకులు కందిగం పురుషోత్తం గారు, సబ్ ప్రోప్రైటర్ కందిగం సాయికుమార్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి తమ షోరూంకి విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతూ తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు.
నెల్లూరు ప్రజలందరికీ ఇదే మా శుభాకాంక్షలు అండి. దేనికంటే నెల్లూరులో మొట్టమొదటిసారిగా హావెల్స్ లాయిడ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఇప్పుడు మేము పురుషోత్తం ఎంటర్ప్రైజెస్ వారి చేత మేము ఓపెన్ చేయబడింది ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున. సో ఇక్కడ ఏంద్రా అంటే హావెల్స్ లాయిడ్కి సంబంధించినవన్నీ లో రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్ వరకు మీకు ఏ షాప్లోనూ ఎక్కడ ఏ ఆన్లైన్ సైట్లోనూ దొరకని విధంగా మేము ఇక్కడ పెట్టున్నాం. సో మీరందరూ విచ్చేసి ఆ మోడల్స్ కానీ ఆ ప్రీమియం రేంజ్ అంతా చూసి మీరు వాటిని ఎక్స్పీరియన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ కేవలము లాయిడ్ హావెల్స్కి సంబంధించిన ఐటమ్స్ దొరుకుతాయండి?
లేదు సార్, లాయిడ్ ఇది ఎక్స్క్లూజివ్ షోరూమ్ కాబట్టి ఓన్లీ లాయిడ్ హావెల్స్ మట్టికే, ఆ ప్రోడక్ట్స్ మట్టికే మేము అమ్ముతాం ఇక్కడ.
ప్రైస్ విషయానికి వస్తే ఆన్లైన్కి మీకు ఎటువంటి డిఫరెన్స్ ఉంటుంది?
సార్, ప్రైస్ విషయానికి వస్తే ఇది ఎక్స్క్లూజివ్ షోరూమ్ కాబట్టి so company they keep keen interest అనమాట. So when compare to online మీద పోలిస్తే మీకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు ఇక్కడ తక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవునండి, మీ దగ్గర పర్చేజ్ చేస్తారు కస్టమర్, ఫర్దర్ కాంప్లికేషన్ వస్తుంది, ఏదైనా ట్రబుల్ షూట్ వస్తుంది. సో సర్వీస్ విషయం మీరు ఎలా మీరు చేయగలుగుతారు?
సార్, ఒకటి ఇప్పుడు ఏంద్రా అంటే కస్టమర్కి ఏమీ తెలియట్లేదు. సో వన్ టన్ అంటే ఏంటో, వన్ అండ్ హాఫ్ టన్ అంటే ఏందో, స్టెబిలైజర్ అంటే ఏందో తెలియదు, ఇన్వర్టర్ టెక్నాలజీ అంటే ఏందో తెలియదు, నాన్ ఇన్వర్టర్ టెక్నాలజీ అంటే తెలియదు. కస్టమర్ సైడే కాదు, ఏ షాప్ వాళ్ళు కూడా వాటిని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. సో ఏంటంటే కస్టమర్ కస్టమర్కి తెలియదు, అమ్మే వాళ్ళకు కూడా తెలియకుండా. బట్ మా షాప్లో ఏంటంటే మీరు వచ్చిన తర్వాత మీ రూమ్ సైజ్ ఎంత, first if you go for A C మీరు పర్చేస్ చేయడానికి వస్తే అసలు మీది ఓన్ హౌసా, రెంటల్ హౌసా, ఏ హౌస్కి ఏ ఏసీ బాగుంటుంది, ఎంత కెపాసిటీ, మీ రూమ్ సైజ్ ఎంత, బిల్డింగ్ పైన బిల్డింగ్ ఉందా లేకపోతే, సో ఈ ఈ పారామీటర్స్ అన్నీ తీసుకొని మేము ఏసీ మీకు సజెస్ట్ చేయడం సజెస్ట్ చేస్తాం అనమాట. సో ఇదే కాకుండా మీరు ఫైవ్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, మీరు ఎప్పుడు ఏ ఇష్యూ ఫేస్ చేసినా కానీ దాన్ని మేము ఫస్ట్ మీరు కొన్నప్పుడు మేము ఏవైతే ఇచ్చున్నామో సో ఆ వాల్యూస్కి మేము కట్టుబడి ఉంటాం. సో ఫస్ట్ మీరు కొనేటప్పుడు మేము ఎలా అయితే మాట్లాడామో టిల్ అండ్ టెన్ ఇయర్స్ వరకు కూడా మేము అదే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం అంతే.
కంపెనీ సైడ్ నుంచి మీకు ఏదైనా ట్రబుల్ షూట్ వచ్చినప్పుడు మీరు ఎన్ని రోజుల లోపల అది క్లియర్ చేయగలుగుతారు?
Sir, maximum within two days, two to three days. So ఇంకోటి ఎందుకు టూ టు త్రీ డేస్ చెప్తున్నాను రా అంటే, నెల్లూరులో ఇంతకుముందే చెప్పాను నేను, ఏ ప్రొపరేటర్ కూడా కూర్చొని బిజినెస్ చేసే వీలు లేదు. ఓన్లీ పురుషోత్తం ఎంటర్ప్రైజెస్లోనే ప్రొపరేటర్ అనే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ సర్వీస్ హెడ్ వరకు మీకు ఏదైనా ఇష్యూ వస్తే సర్వీస్ హెడ్ వరకు మాట్లాడే ఏకైక షాపు పురుషోత్తం ఎంటర్ప్రైజెస్, అది అందరికీ తెలుసు.
జనరల్గా ట్రబుల్ షూట్ వచ్చినప్పుడు టోల్ ఫ్రీ నెంబర్స్కి కాల్ చేయమని చెప్తారు. సో మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు?
రైట్ రైట్ మేము టోల్ ఫ్రీ నంబర్స్గా మేమేమి కాల్ చేయమని అని చెప్పమండి. ఎందుకురా అంటే మీరు పర్చేస్ చేసింది నా దగ్గర, సో మీరు మమ్మల్ని చూసి కొన్నారు కానీ కంపెనీని చూసి మీరు కొనలేదు. సో అప్పుడు మేమేం చెప్తాం రా అంటే, మీరు రేపు వచ్చినా వన్ ఇయర్ తర్వాత వచ్చినా కానీ జస్ట్ ఒక మిస్డ్ కాల్ ఇచ్చి మీ బిల్లు యొక్క వాట్సాప్ కనుక మాకు కనుక చేస్తే మేమే మళ్ళీ దాన్ని ఆన్లైన్ చేసి మీ ఇంటికి పక్క రోజే సర్వీస్ అతను వచ్చే విధంగా మేము అరేంజ్ చేస్తాం. సో ఇలా ఏ షాప్ వాళ్ళు చేయరు. సో ప్రతి ఒక్క షాప్ వాళ్ళు ఏం చెప్తారు, ఈ టోల్ ఫ్రీ నెంబర్ చేయండి, ఆ టోల్ ఫ్రీ నెంబర్ చేయండి అనే చెప్తారు. కానీ యాజ్ ఎ రెస్పాన్సిబిలిటీగా మనం అమ్మాము. ఇప్పుడు అంతెందుకు, ఈ రోజు పెద్ద పెద్ద షాప్ రిలయన్స్, సోనా విజన్ ఇవన్నీ ఓ అంట పోయి కొంటున్నారు. మీరు ఈ రోజు పోయి కొనండి, మళ్ళీ రేపు ఊరికనే సర్వీస్ ఇష్యూ కోసం పోతే మళ్ళీ మీకు ఏ వస్తువు కావాలని అడుగుతారే కానీ మీరు దేనికి వచ్చారు, నిన్న కొన్నారు కదా, ఓకే మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చి ఉంటుందా అని ఎవరు అడగరు. సో ఇది మటుకు పెద్ద పాయింట్. సో ఇది ఎవరు పట్టించుకోవట్లేదు. బట్ మేము అలా కాదు, మీరు ఈ రోజు కొని వన్ ఇయర్ తర్వాత వచ్చినా కానీ మేము అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మేము ఇచ్చిన ప్రోడక్ట్ మీ ఇంట్లో ఎలా వర్క్ చేస్తుంది, ఇదే పెద్ద పాయింట్.
అంటే పురుషోత్తం అంటే సర్వీస్.
యా, సర్వీస్ ఓరియంటెడ్ అంతే.
ఓకే, ఈ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఎప్పటి వరకు ఉందండి?
సార్ ఇది హావెల్స్ లాయిడ్ ఇప్పుడు ఎక్స్క్లూజివ్ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ జరుగుతుంది. So minimum amount three hundred నుంచి up to twenty five thousand వరకు క్యాష్ బ్యాక్ ఉంది. సో అది till May, so next month May ending వరకు ఉంటుంది.
ఓకేనండి, మీ పేరండి?
సార్ మా పేరు Sai Kumar, proprietor of the Purushottam.
Okay అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you, thank you very much.
Right, thank you. Thank.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.